Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి పర్షియన్ అండ్ అలెగ్జాండర్ దండయాత్రలు. పర్షియన్ అండ్ అలెగ్జాండర్ దండయాత్రలు చూడండి ఎలా ఉన్నాయో. భారతదేశంపై దండెత్తి వచ్చిన మొదటి విదేశీయులు ఎవరంటే పర్షియన్లు. భారత్పై దండెత్తి వచ్చిన first invade to Indians by Persians మా. ఓకే, వీరిలో ముఖ్యులు ఎవరంటే సైరస్ the great, మొదటి డేరియస్, రెండవ డేరియస్, మూడవ డేరియస్. ఓకే, ఎవరు ముఖ్యులు? మొదటి సైరస్ the great, మొదటి డేరియస్, రెండో డేరియస్, మూడవ డేరియస్ వీళ్ళు ముఖ్యులు. ఓకే, ఇక ఫస్ట్ సైరస్ the great. భారత్పై దండెత్తి వచ్చిన మొదటి విదేశీయుడు ఎవరంటే ఈయననే, గాంధార ప్రాంతంపై దండెత్తాడమ్మా. భారత్పై దండెత్తి వచ్చి వచ్చిన మొదటి విదేశీయుడు. అయితే ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మీరు. భారతదేశంపై దండెత్తి వచ్చిన మొట్టమొదటి ముస్లిం ఎవరంటే మహమ్మద్ బిన్ కాసిం, ఏడు వందల పన్నెండు అరబ్బుల దండయాత్రలో వస్తుంది మాది. సో మనకు రిలేటెడ్ క్వశ్చన్స్ అనేది గుర్తుపెట్టుకోవాలమ్మా. అయితే ఇక్కడ భారత్పై దండెత్తి వచ్చిన మొట్టమొదటి విదేశీయులు ఎవరంటే ఎవరుమా? పర్షియన్లు. ఓకే, గాంధార ప్రాంతంపై వచ్చారు. ఓకే, అయితే పర్షియన్లో అకామినేట్ వంశ స్థాపకుడు. ఈ పర్షియన్లు ఎవరంటే అకామినేట్ వంశ స్థాపకుడు ఎవరంటే మనకు సైరస్ the great. ఇతను ఆక్రమించిన వాయువ్య ప్రాంతాలు ఏంటంటే కాబూల్ మరియు కాందహార్. ఇతను ఆక్రమించిన వాయువ్య ప్రాంతాలు అవి కాబూల్ మరియు కాందహార్. ఓకే, ఇక నాలుగు వందల సారీ ఐదు వందల నలభై బీసీలో గాంధారాను జయించాడు ఆయన. గాంధార ప్రాంతాన్ని జయించాడు. ఓకే, విదేశీ దండయాత్రలకు గురైన మొదటి మహాజనపదం ఏదంటే గాంధార. Very very important. విదేశీ దండయాత్రలకు గురైన మొట్టమొదటి మహాజనపదం ఏదంటే గాంధార జన జనపదం. ఓకే, ఇక అకామినేట్ రాజ్యాన్ని ఏమంటామంటే మొదటి సైరస్ సామ్రాజ్యం అంటాం. ఈ అకామినేట్ రాజ్యాన్ని ఏమంటాము? మొదటి సైరస్ సామ్రాజ్యంగా పిలుస్తాం. ఓకే, ఇక మొదటి డేరియస్, ఇతను పార్సిక రాజులలో గొప్పవాడు. మొదటి డేరియస్ పార్సిక రాజులలో చాలా గొప్పవాడు. ఓకే, ఇక ఐదు వందల పదిహేడులో భారత్పై దండెత్తి సింధు రాష్ట్రంలో ఆక్రమించాడమ్మా. ఐదు వందల పదిహేడులో భారత్పై దండెత్తి సింధు రాష్ట్రాన్ని ఆక్రమించాడు. సింధు రాష్ట్రం, ఓకే, ఈ సింధు వల్లనే హిందూ అనే పేరు వచ్చింది, ఇది గుర్తుపెట్టుకోండి. Remember this point. Okay, ఇక ఇతను నిర్మించిన నగరం ఏదంటే పెర్సిపోలిస్, ఇరాన్లో ఉంది. పెర్సిపోలిస్ ఇరాన్లో ఉంది. అయితే ఇతని కుమారుడు ఎవరంట? జెరాక్సస్. సో మొదటి డేరియస్ యొక్క కుమారుడు జెరాక్సస్. ఓకే, ఇక పర్షియాకు భారత్కు మధ్య వ్యాపార సంబంధాలు రూపుదిద్దుకున్నాయి. పర్షియాకు భారత్కు మధ్య వ్యాపార సంబంధాలు రూపుదిద్దుకున్నాయి. ఓకే, ఇక జెరాక్సస్కు గ్రీకులకు యూరోప్లో జరిగిన యుద్ధాలలో ఈ భారత సైన్యము పర్షియన్ల తరపున పోరాడింది. ఎవరి తరపున పోరాడింది? పర్షియన్ల తరపున పోరాడింది. జెరాక్సస్కు అంటే గ్రీకులకు యూరోప్లో జరిగిన యుద్ధాలలో ఈ భారత సైన్యము పర్షియన్ల తరపునే పోరాడింది, గ్రీకుల తరపున కాదు, పర్షియన్లు. ఓకే, ఇక రెండవ డేరియస్, ఇతను వేయించిన శాసనాలు ఏదంటే పెర్సిపోలిస్ శాసనం, వెరీ వెరీ ఇంపార్టెంట్. బెహిస్టల్ శాసనం, నక్ష ఈ రుస్తుం శాసనం, నక్ష ఈ రుస్తుం శాసనం. ఓకే, ఈ మూడు గుర్తుపెట్టుకోండి. పై శాసనాల ద్వారా భారత్లో పర్షియన్ల పాలన గురించి తెలుస్తుంది. ఈ శాసనాల వల్లనే పర్షియన్ల యొక్క పాలన మనకు తెలుస్తుంది. ఓకే, సో ఇది. అయితే మూడవ డేరియస్ అకామినేట్ వంశ రాజులలో చివరి వాడు ఎవరంటే మూడవ డేరియస్. అకామినేట్ వంశరాజులలో చివరి వాడు మూడవ డేరియస్. ఈ మూడవ డేరియస్ అలెగ్జాండర్కి భారత ప్రాంతాల గురించి మూడు వందల ముప్పైలో బీసీలో అరబేలా యుద్ధం లేదా గాగమేలా యుద్ధం జరిగిందమ్మా. అరబేలా యుద్ధం లేదా కాక గాగమేలా గాగమేలా యుద్ధం జరిగిందమ్మా. మూడవ డేరియస్కి అలెగ్జాండర్కి భారత ప్రాంతాల కోసము, భారత ప్రాంతాల గురించి మూడు వందల ముప్పైలో జరిగిన యుద్ధమే అరబేలా యుద్ధం లేదా గాగమేలా యుద్ధము అంటారు. ఓకే, ఇది గుర్తుపెట్టుకో. ఈ యుద్ధంలో గెలిచిన అలెగ్జాండరు మూడవ డేరియస్ యొక్క కుమార్తె స్టాటిరా ఉన్నారు. స్టాటిరా స్టాటిరాను వివాహం చేసుకుని కట్నం కింద ఏం తీసుకున్నాడా? కాబూలు, కాందహారు, పంజాబ్లను పొందాడు. కాబూలు, కాందహారు, పంజాబ్లు. అయితే మూడో డేరియస్ యొక్క కుమార్తె స్టాటిరాను వివాహం చేసుకుని కట్నం కింద పొందాడు. ఏది? కాబూలు, కాందహార్, పంజాబ్లను పొందాడు. Okay, remember this man. Next, దీంతో భారత్పై పర్షియన్ల దండయాత్రలు అంతమైనాయి. దీంతో భారత్లో పర్షియన్ల యొక్క దండయాత్రలు అంతమైనాయి. ఇక పర్షియన్ల వల్ల మన దేశంలో ఏమేమి ప్రవేశపెట్టారు? ఇది ఇంపార్టెంట్. ఏంటిది? ఖరోష్ఠి లిపి. రెండు శాసనాలు వేసే సాంప్రదాయం ఇళ్లతోనే ప్రవేశపెట్టింది. పర్షియన్ల వల్లనే ఖరోష్ఠి లిపి అనేది ప్రవేశపెట్టబడింది. అలాగే శాసనాలు వేసే సాంప్రదాయం వీళ్ళ నుండే మనకు ప్రవేశపెట్టబడింది మన దేశంలో. ఓకే, ఇక అరబేల యుద్ధంలో గెలిచి అలెగ్జాండర్ గాంధార ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తీసుకున్నాడు. ఈ అరబేలా యుద్ధం లేదా గాగమేలా యుద్ధంలో గెలిచి అలెగ్జాండర్ ఏం తీసుకున్నాడు? గాంధార ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తీసుకున్నాడు. ఓకే, ఇది ఈయన గురించి. ఇక next Alexander, very very important, మన కంపల్సరీ అడిగే క్వశ్చన్ ఇది. ఓకే, ఈయన గురించి. భారత్పై దండెత్తి వచ్చిన రెండవ విదేశీయులు ఎవరంటే గ్రీకులు. భారత్పై దండెత్తి వచ్చిన రెండవ విదేశీయులు గ్రీకులు. ఈ అలెగ్జాండరు గ్రీకులోని మాసిడోనియా ప్రాంత పాలకుడు. అలెగ్జాండరు గ్రీకులోని మాసిడోనియా ప్రాంత పాలకుడు. జననం వచ్చేసి పెల్లా, పెల్లా అనే ప్రాంతం మాసిడోనియాలో ఉంది మా. మూడు వందల యాభై ఆరు బీసీలో ఈయన జన్మించాడు. పెల్లా అనే ప్రాంతంలో జన్మించాడు. ఓకే, తండ్రి ఫిలిప్, తల్ తండ్రి సారీ తండ్రి ఫిలిప్, తల్లి ఒలింపియాస్. తల్లి ఎవరు? ఒలింపియాస్. ఓకే, గుర్తుపెట్టుకోండి మా. తండ్రి ఫిలిప్, తల్లి ఒలింపియాస్. తాత్విక గురువు ఎవరంటే అరిస్టాటిల్. తాత్విక గురువు అరిస్టాటిల్. రాజ్యం అర్గిడ్. అయితే గుర్రము బుసిఫెలస్, చాలాసార్లు అడుగుతున్నాడు మా గుర్రము. అలాగే అన్నారు గుర్రం వచ్చేసి బుసిఫెలస్.
ఓకే, ఈయన యొక్క బిరుదులు Alexander the great, Greek Napoleon, ప్రపంచ విజేత. అలెగ్జాండర్ the great, Greek Napoleon, ప్రపంచ విజేత అంటారు. ఓకే, ఇతని గురించి వివరించే గ్రంథం ఏదంటే ఆరియస్ యొక్క the Anabasis of Alexander, the Anabasis of Alexander. Okay, ఇక భారత్ పై దండయాత్ర మూడు వందల ఇరవై ఏడు బీసీలో జరిగిందమ్మా. ఇక హైడాప్సస్ యుద్ధం అంటే జీలం నదిపై యుద్ధ ఏది ఒక బ్రిడ్జి కట్టుకోవడానికి ఒక సంవత్సరం పడుతుంది ఆయనకు, అందుకే మూడు వందల ఇరవై ఆరులో యుద్ధం జరుగుతుంది హైడాప్సస్ యుద్ధం ఈయనకు తర్వాత పోరస్సు మధ్య జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ మరణం మూడు వందల ఇరవై మూడు బీసీ, మూడు వందల ఇరవై మూడు బీసీ ఎక్కడ? సుసా అనే ప్రాంతం బాబిలోనియాలో ఉందమ్మా. సుసా అనే ప్రాంతంలో మరణించాడు ఈయన, బాబిలోనియా. బాగ్దాద్ ఇరాక్, ఇరాక్ దగ్గర బాగ్దాద్. ఓకే, ఇక ఈయన ముప్పై రెండు సంవత్సరాలు, ఈయన చనిపోయిన నాటికి ముప్పై రెండు సంవత్సరాలు. ఓకే, ఇక అలెగ్జాండర్ చే దగ్ధం చేయబడిన రాజధాని నగరం ఏదంటే పెర్సిపోలిస్. అలెగ్జాండర్ చే దగ్ధం చేయబడిన రాజధాని నగరం.